సూరహ్ బకరా స్టోరీ. ఒక గ్రామంలో ఒక మనిషి చంపబడ్డాడు. ప్రజలు ఎవరూ హంతకుడిని కనుగొనలేక అల్లాహ్ దగ్గర విన్నవించుకున్నారు. అప్పుడు Musa AlaSalam వారికి చెప్పారు, అల్లాహ్ మీకు ఒక ఆవును బలి చేయమని ఆజ్ఞ ఇచ్చాడు. వారు నవ్వుతూ అన్నారు, మాతో తమాషా చేస్తున్నారా అని అన్నారు. Musa AlaSalam అన్నారు, లేదు, ఇది అల్లాహ్ ఆజ్ఞ. తర్వాత వారు ప్రశ్నలు ఉవేస్తూ అంటే ఎలాంటి ఆవు అయి ఉండాలి, ఎలాంటి రంగు, ఎలాంటి కేటగిరీలో కనిపించాలి అని ప్రశ్నల వర్షం కురిపించి ప్రవక్త ముసాకు విసిగించారు. అవును కనుగొనడంలో ఆలస్యం చేశారు. ఏ వయస్సు, ఏ రంగు? చివరికి అల్లాహ్ చెప్పిన విధంగా ఒక పసుపు రంగు ఆవును బలి చేశారు. ఆ ఆవు మాంసపు ముక్కతో హత్య చేయబడిన మృతుని దేహంపై తాకగా అతను తిరిగి బ్రతికాడు. మృతుడు బ్రతికి తనను చంపిన హంతకుడి పేరును చెప్పాడు. ఇలా అల్లాహ్ సజీవుల నుండి నిర్జీవులను, నిర్జీవుల నుండి సజీవులను తీస్తాడు. అల్లాహ్ మరణించిన వారిని కూడా బ్రతికించగలడని చూపించాడు.